హలో అండి, welcome to my channel Dailylife snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక share చేయండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి దొండకాయ వేపుడు అండి. దొండకాయ వేపుడు చేసుకోవడానికి మనకి దొండకాయలు పచ్చి పచ్చివే ఉంటేనే బాగుంటాయండి. కొంచెం పండినవి అయితే అస్సలు వాడకండి, టేస్ట్ అయితే అస్సలు బాగోదు, బాగా రాదు. మనం ఎంత శ్రద్ధగా చేసినా కూడా టేస్ట్ అస్సలు బాగా కుదరదు మనకి. సో అందుకని మనం పచ్చిగా ఉన్న దొండకాయలని తీసుకోవాలండి. రైస్తో అసలు వేడివేడి అన్నంతో తింటే అస్సలు టేస్ట్ ఇంకా మరి చెప్పనవసరం లేదండి. ఇంకా దొండకాయ ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ఈ fry చేసి పెడితే ఇష్టంగా తింటారండి. సాంబార్ పప్పులో కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే దొండకాయల్ని చూసారా ఇలా చక్రాల్లాగా గుండ్రంగా అయితే కోసుకుంటున్నాను. దీనికి పచ్చిగా ఉన్న దొండకాయలని తీసుకోండి, పండినవి అసలు తీసుకోకండి. పండినవి మరి ఏం చేయాలి అక్క అంటే సాంబార్లో వేసేసుకోండి, లేదా పప్పులో కూడా వేసేసుకోండి. ఫస్ట్ ఇలాగ వీడియోలో చూపించినట్టు ఇలా చక్రాల్లాగా అయితే కోసుకొని మనము కడాయిలోని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని రెండు చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే ఒక మీడియం టమాటో కూడా తీసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఫస్ట్ నేనైతే దొండకాయలు అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే దొండకాయలు వేగడానికి కాస్త టైం పడుతుంది, కాస్త ఎక్కువ టైం పడుతుంది. సో అందుకని ఫస్ట్ అది వేసుకున్నాను. అది వేసుకున్న తర్వాత అది వేసుకున్న ఒక టెన్ మినిట్స్కి నేను ఇక్కడైతే కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే ఒక టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి అయితే మగ్గించుకున్నాను. చిన్న మంట అయితే పెట్టాలండి, పెద్ద మంట అస్సలు పెట్టకూడదు. పెద్ద మంట పెడితే మాడిపోతుంది కానీ ముక్క మాత్రం మెత్తబడదండి. దొండకాయలు అయితే మాడినట్టు అనిపిస్తుంది కానీ ముక్క మాత్రం కసకసలాడుతూనే ఉంటుంది. అలా ఉన్నా బాగోదండి మన కర్రీ. సో అందుకని మనము మూత పెట్టి నిదానంగానే మనము చిన్న మంట మీద లో ఫ్లేమ్లో అయితేనే చేసుకోవాలండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మగ్గిన తర్వాత, అంటే కాస్త మెత్తబడ్డాక మన ముక్క, మన దొండకాయ ముక్క అయితే కాస్త మెత్తబడ్డాక మనము కర్రీకి సరిపడా సాల్టే, అలాగే కారం పొడి, అలాగే పసుపు పొడి, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలండి. చూసారా మనకి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే మనకి ఉడికిపోయింది. ఇలా మధ్య మధ్యలో మనము కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. అడుగంటేసి మాడినట్టు అయిపోయి మన కర్రీ టేస్ట్ ఓవరాల్గానే పాడైపోతుందండి. అస్సలు కుదరదు, మనకి బాగా అనిపించదు. మనం ఎంత శ్రద్ధగా చేసినా కూడా కర్రీ అస్సలు బాగోదు మాడిన తర్వాత. చూసారా మనం ఎన్ని ముక్కలు తీసుకున్నామో ఇప్పుడు ఎంత దగ్గరికి అయితే ఎంత తక్కువగా అనిపిస్తుందో. ఇంకా మగ్గాలండి. ఇంకాస్త సేపు ఒక టూ త్రీ మినిట్స్ మనం ఇలాగే మూత తీసి పెట్టుకొని ఇలాగ దగ్గరే ఉండి వేయించుకోవాలండి. ఈ కర్రీ కా చేయాలంటే కాస్త నిదానంగా ఓపిక అయితే ఉండాలండి. త్వర త్వరగా చేసేద్దాము అన్న టైంలోనైతే ఇది అస్సలు బాగోదు, మాడిపోయినట్టు అనిపిస్తుందండి మనం మంట అయితే పెంచేస్తే దీనికైతే.
సో అందుకని మనము కాస్త చిన్న మంట పెట్టుకొని నిదానంగా అయితే చేసుకోవాలండి దీన్ని. ఇలా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఈ recipe. దీనికి పెద్దగా ఏమీ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను అన్ని సింపుల్గా ఉన్న వంటకాలే ఎక్కువగా చూపిస్తానండి. నా రెసిపీస్ మీకు ఎలా కనిపిస్తున్నాయి అన్నది కామెంట్ సెక్షన్లో నాతో తప్పక share చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే నా వీడియోస్కి ఒక లైక్ కొట్టండి గట్టిగా. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి, చాలా సపోర్టివ్గా అనిపిస్తుంది. మరిన్ని మంచి వీడియోస్ అప్లోడ్ చేయాలనే ఎంకరేజ్మెంట్ అయితే నాకు వస్తుంది. సో ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టు మనమైతే కదుపుతూనే ఉండాలండి కూర ముక్కల్ని. ఇలా కదుపుతా కదుపుతూ ఉండగానే మనకి రెడీ రెడీ అయిపోయిందండి మన కూర అయితే. ఇలా వేడివేడి అన్నంతో తింటే ఇంకా మరి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా చేస్తే మా ఇంట్లో అందరికీ చాలా నచ్చుతుందండి. ఇక్కడ నేను ఓన్లీ కర్రీతోనే మీకు చూపించేస్తున్నాను, కానీ సైడ్ కాంబినేషన్గా నేనైతే సాంబార్ అయితే చేశానండి. సాంబార్కి లేదా పప్పుకి కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ సెక్షన్లో నాతో share చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు నాతో నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో నా వీడియోస్ని share చేయండి. నా మీకు మీరిచ్చే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి. సో అందుకని నా వీడియోస్ నచ్చినట్లయితే